రైతుల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని మహబూబాబాద్ MLA డాక్టర్ భూక్య మురళీనాయక్ అన్నారు. మహబూబాబాద్ మండలంలోని కంబాలపల్లి గ్రామంలో సహకార సంఘం ఐకేపీ వరిధాన్య కొనుగోలు కేంద్రాలను మురళీనాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు ఇవ్వకుండా రైతు సంక్షేమం పేరుతో అప్పుల బాధల్లోకి నెట్టారని, అప్పులు కట్టలేని రైతుల ఆత్మహత్యలు కూడా చేసి చూశామని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు భరోసా పథకంతో రైతులకు మేలు జరుగుతుందని, రైతు సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్నారు. రైతు భరోసా పథకం ద్వారా రైతులకు 2 లక్షల రుణమాఫీ, కొనుగోలు కేంద్రాల గిట్టుబాటు ధరలతో పాటు క్వింటాకు అదనంగా 500 రూపాయలు అందుతుందని, రైతు బంధు ద్వారా సంవత్సరానికి 15,000 ఆర్థిక సాయం రాష్ట్ర ప్రభుత్వం కలగజేస్తుందని తెలియజేశారు. వరిధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా అన్ని సక్రమంగా సాగాలని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని కొనుగోలు కేంద్రాల నిర్వాహకులను, సిబ్బందిని సూచించారు.
ఉప సర్పంచ్ గారు, మన MLA గారు అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని
ఇప్పుడు పెట్టిగా. ప్రసాద్ అన్న ఇటు తిప్పు sir.
Thank you sir. మా కంబ
సార్ ఒకసారి
నూతనంగా ఎన్నికైన మహబూబాబాద్ MLA గారికి కంబాలపల్లి ప్రారంభంగా వచ్చినందుకు మా కంబాల
పాలన అందరికీ సమానంగా ఉంటుందని చెప్పేసి మన పెద్దలు గౌరవనీయులు మన MLA గారు చెప్పడం చాలా సంతోషం. ఎందుకంటే పార్టీ కార్యకర్త గారు వేదిక మీదకి రావాల్సింది.
మాసంలో తప్పగా తుఫాన్ అనేది వస్తూ ఉంటుంది. ఎందుకంటే మేము చిన్నప్పుడు చదువుకున్నది ఏంటంటే ఈ వెస్టర్న్ ఘాట్స్ వల్ల ఇక్కడ మనకు తప్పగా ఈ 2 నెలల్లో 3-4 సైక్లోన్లు వచ్చే విధంగా ఉంటుంది. అది రాకముందు మనం కష్టపడి పండించిన పంట ఇబ్బంది కాకుండా ఏ రోజుకి ఆ రోజు తొందరగా కాంటా పట్టించి సీనియారిటీ ప్రకారంగా మీరు మిల్లులకు తరలించే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పేసి మీకు సలహాలు సూచనలు చేస్తూ ఉన్నా. మనము ఎలక్షన్లలో పోరాడేంత వరకే పార్టీలు గుర్తుపెట్టుకోండి దయచేసి. ఏదున్నా కూడా ప్రతి ఒక్కరు ఓటేస్తేనే ఒక రాజకీయ నాయకుడు గెలుస్తాడు.
ఎలక్షన్స్ కంటే ముందు మనం కష్టపడతాం, పోరాడతాం. ఎలక్షన్స్ వచ్చిన తర్వాత నిజమైన అర్హులకు ప్రతి ఒక్క గవర్నమెంట్ ఇచ్చే ఇన్సెంటివ్ వాళ్ళకి చేరే విధంగా మనం చర్యలు తీసుకుందాం. పాత గవర్నమెంట్లా కాకుండా కండువా కప్పితేనే మీకు ఈ ఏదైతే స్కీమ్ ఉందో మీకు అర్హులు అవుతుంది, లేకపోతే కాదు అని చెప్పే విధంగా ఆ పద్ధతి మనం స్వస్తి పలుకుదాం. దయచేసి మీరందరూ వినండి. పార్టీ సరే విధి విధానాలు వేరుండొచ్చు, నిజమైన అర్హులకు ప్రతి ఒక్క స్కీమ్ అందే విధంగా మనం చర్యలు తీసుకుందాం. చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఉండడానికి ఇల్లు లేవు. అట్లాంటి వాళ్ళని పక్కన పెట్టి నిజంగా కొంతమంది నాయకులకు ఎవరైతే కొమ్ము కాస్తారో వాళ్ళకి ఇవ్వడం నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం. అలాంటి సంస్కృతికి మనం స్వస్తి పలుకుతూ ఇందిరమ్మ రాజ్యం రావాలని మనం కోరుకున్నాం. మీరు పార్టీలకు అతీతంగా ఎన్నడూ లేని విధంగా 50,000 మెజార్టీతో నన్ను గెలిపించడం, నా మీద ఎక్కువ బాధ్యతను పెట్టించారు మీరు. ఆ బాధ్యతతోనే నేను కష్టపడతా, రేయింబవళ్ళు కష్టపడి మీకు ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు రాకుండా నేను కాపాడే విధంగా నేను మాత్రం చర్యలు తీసుకుంటా. మనం ఇందిరమ్మ రాజ్యం రావాలంటే ఇప్పుడున్నటువంటి 6 గ్యారంటీలు తూచా తప్పకుండా నిజమైన అర్హులను వాళ్ళని గుర్తించి మ్యాప్ చేసి వాళ్ళకే చెందే విధంగా ఈసారి చర్యలు తీసుకుందాం. మనం కష్టపడి మీరు మీ నాయకుడిని గెలిపించుకున్నారు. నేను టికెట్ వచ్చినప్పుడే నేను గెలిచిన అనుకున్నా, కానీ ఇంత భారీ మెజార్టీ, నా మీద ఇంత అభిమానం ఉందని నేనైతే నిజం కళ్ళు కూడా అనుకోలేదు. నేను మరొక్కసారి మీ అందరికీ విన్నవించుకుంది అంటే ప్రతి ఒక్క సిస్టమ్ సజావుగా సాగాలి. లేనిపోని ఇబ్బందులు మనం అధికారులను పెట్టడము లేకపోతే మనలో మన మనస్పర్ధలు పెట్టుకోవడం మంచిది కాదు. ఒక మంచి పరిపాలన ఇద్దామనే ఉద్దేశంతోనే మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈసారి అన్ని డిపార్ట్మెంట్లను సమీక్షించి వారు కూడా మాకు చెప్పడం ఇదే డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏ స్కీమ్ అయినా కూడా నిజమైన అర్హులకి చెందుద్ది. ఎలక్షన్ వరకే మనకు పార్టీలు, మనకు ఉండే గొడవలు, తర్వాత అందరం మన అన్నదమ్ముల్లా కలిసి కలివిడివిగా ఉండి మనం ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేసుకొని ఈ 5 సంవత్సరాలు ఎవరున్నా కూడా మన తమ్ముళ్ళు అక్కల్లో లేకపోతే మన సొంత వాళ్ళే ఉంటారు ఇబ్బంది పడేవాళ్ళు, వాళ్ళను కూడా మనం కంటికి రెప్పలా కాపాడుకుందాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి అలాగే ఈ కంబాలపల్లి గ్రామ వాస్తవ్యులు నా మీద నమ్మకాన్ని ఉంచి నన్ను ఇక్కడ భారీ మెజార్టీ ఇప్పించడం కూడా మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆఫీసు అలాగే నాగేశ్వరరావు గారి ఆఫీసు, ఈ రెండు ఆఫీసులకు తప్పక రావాలని చెప్పిన మాట ఇచ్చాను కాబట్టి నేను అర్జెంటుగా రావాల్సి వచ్చింది. మనం అన్నదమ్ముల్లాగా మెలిగి ఏదున్నా కూడా నా దృష్టికి తీసుకోరండి, అందరికీ న్యాయం చేసే విధంగా మీ తమ్ముళ్ళలాగా నేను ఉంటానని చెప్పేసి మరొకసారి మీ అందరికీ అభయము హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.